Hello friends, welcome to my channel. ఇప్పుడు నేను పూరీ కూర చేస్తున్నాను, గట్టి కూర శనగలతోటి, కాబోలు శనగలతో చూద్దామా. నేను ముందు రోజు రాత్రే కాబోలు శనగలు తీసుకుని, పెద్ద శనగలు ఉంటారు కదా గుళ్ళల్లో అది పెడతారు ప్రసాదంగా, అవి మన టీ గ్లాస్ ఉంటుంది కదా ఇంట్లో ప్లాస్టిక్ గ్లాసు, దాంట్లో తీసుకుని నేను నానబెట్టుకున్నాను. తర్వాత ప్రొద్దున లేచి ఇవి ఒక చిన్న గిన్నెలో వేసి ఉడకబెట్టేసాను. ఉడకబెట్టి పక్కన ఉంచేసాను. కుక్కర్లో వేసి ఉడికించవచ్చు కానీ మెత్తగా అయిపోతున్నాయి, మ్యాష్ అయిపోయి రెండు విజిల్స్ వచ్చేసరికి ఇలా చాలండి. మన కూరలో పంటి కింద బాగా పడతాయి ఈ శనగలు తింటుంటేనే, చాలా బాగుంది. అలాగే పాన్ పెట్టి నేను 2 చెంచాలు పల్లి నూనె వేసి పొట్టి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎక్కువ నూనె వేయక్కర్లేదు పోపులో. మనం 4-5 పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క అండి, చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి, 2 పెద్ద ఉల్లిపాయలు ముక్కలుగా పకోడీలాగా కట్ చేసి, పకోడీకి వేసుకుంటాం కదా అలా కోలగా కట్ చేసి చీలికలుగా వేసాను. అలాగే పావు చెంచా పసుపు, కొద్దిగా ఉప్పు వేసాను. ఉప్పు వేయడం వల్ల మన కలర్ మారిపోతుంది బాగా వేగితే ఆనియన్. అలాగే శనగలు కూడా వేసి కలిపేసి ఒక 10 నిమిషాలు మూత పెట్టాను సిమ్లో పెట్టి. ఇప్పుడు మూత తీసి బాగా కలుపుకొని 4-5 వెల్లుల్లి రేకలు కచ్చాబచ్చా దంచి ఇందులో వేసాను. చాలా బాగుంటుంది కూర ఇది వేయడం వల్ల. అలాగే కొంచెం ఉప్పు కూడా పడుతుంది కాబట్టి వేసేసాను. ఇప్పుడు అదే శనగ నీళ్ళల్లోకి 2 చెంచాలు మనం ఏదైతే కలుపుతున్నామో నేను చెంచా, దాంతో 2 చెంచాలు శనగపిండి తీసుకుని బాగా కలిపేసి బబుల్స్ లేకుండా ఈ కూరలో వేసేసాను. అలాగే 2 రెమ్మల కరివేపాకు కూడాను. తర్వాత ఇప్పుడు మనకి క్వాంటిటీ అని లేదు, మనకి ఎంతగా కావాలో కూర, పలచగా కావాలా చిక్కగా కావాలా అని చూసుకుని చక్కగా యూజ్ అయ్యేలాగా నీళ్లు పోసుకుని పచ్చివాసన పోయేదాకా ఉడికించుకుని సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. నచ్చిందండి కూర, చాలా బాగుందండి, కమ్మగా భలే ఉందండి. ఎక్కువ పసుపు వేయకూడదు దీనికి పూరీ కూరకి, లేకపోతే మనం అన్నంలో వేసుకున్నట్టుగా అయిపోతుంది ఎక్కువ పసుపు వేస్తేనే. అదే రోజునే పూరి కూడా చేశాను నేను. ఇప్పుడు అందరూ కూడా మనం బంగాళాదుంప తినొద్దు అంటున్నారు కదండి, చాలామంది పెద్దవాళ్ళు అది తినకూడదు అంటున్నారు కదా, అలాగే షుగర్ పేషెంట్స్ కూడా తినకూడదు. ఈ విధంగా చేసుకుంటే మనం కొద్దిగా నూనె తగ్గించుకుని చేసుకుంటే అందరం తినొచ్చు. ఈ కూర చాలా బాగుంటుంది, కమ్మగా ఉంది. పూరి వేసి కూర వేసుకున్నాను. మా ఇంట్లో అందరికీ నచ్చిందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.